Hi friends, welcome to our channel Telugu Muchata. Allu Aravind తనయుడు అల్లు శిరీష్ వివాహం సందర్భంగా మొదటి శుభలేఖను మెగాస్టార్ చిరంజీవి గారికి అందించారు. అల్లు అరవింద్ దంపతులు హీరో అల్లు శిరీష్ స్వయంగా చిరంజీవి కొణిదెల ఇంటికి వెళ్లి నూతన వస్త్రాలతో పాటు వివాహ ఆహ్వాన పత్రిక కూడా అందించి పెళ్లికి ఆహ్వానించారు. అయితే ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత అల్లు మెగా ఫ్యామిలీలు ఒకేసారి కనిపించడంతో అభిమానులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇదే సమయంలో చిరంజీవి గారు చేతికి కట్టు ఉండడం గమనించి అభిమానులు ఆందోళన చెందారు. ఆయనకి ఏమైంది అంటూ ఆరా తీయడం మొదలుపెట్టారు. అంతకుముందు I and blood bank ను సందర్శించినప్పుడు కూడా చేతికి కట్టుతో కనిపించారు మెగాస్టార్. నొప్పిని భరిస్తూనే ఎంతో ఓపికగా తన ఫ్యాన్స్ తో కలిసి సరదాగా ఫోటోలు, వీడియోలు కూడా దిగారు. దీంతో మెగా అభిమానులు టెన్షన్ పడ్డారు. ఇక ఈ నేపథ్యంలోనే చిరంజీవి గారు స్వయంగా తన ఆరోగ్య పరిస్థితిని వివరిస్తూ ఒక పోస్ట్ ను పోస్ట్ చేశారు. చేతికి పట్టి ఉండడం గమనించి పలువురు శ్రేయాభిలాషులు నా ఆరోగ్యం గురించి ఆరా తీశారు. నా భుజానికి చిన్న కీ హోల్ సర్జరీ జరిగింది. ప్రస్తుతం నేను బాగానే కోలుకుంటున్నాను. ఇప్పటికే నా రొటీన్ లైఫ్ కి తిరిగి వస్తున్నాను. ఈ విషయంలో ఆర్థోస్కోప్ సర్జన్ డాక్టర్ నితిన్ కు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని రాసుకొచ్చారు. ఇక సర్జరీ విషయంలో తీసుకున్న జాగ్రత్తలు, ఆయన నైపుణ్యంతో ఆ ప్రక్రియ అంతా సజావుగా, సౌకర్యవంతంగా సాగింది. నా పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ, అభిమానం, అందిస్తున్న దీవెనలకు మనసు ఎంతో సంతోషంగా ఉంది అని మెగాస్టార్ చిరంజీవి గారు రాసుకొచ్చారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సైతం త్వరగా కోలుకోవాలంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక తాజాగా సంక్రాంతికి మనశంకర్ వరప్రసాద్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసింది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబట్టింది. ఇక ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటించిన విషయం తెలిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.